హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో అయితే లంగా జాకెట్ అండ్ లంగావాణి stitching అయితే చూపిస్తానండి. బాహుబలి హ్యాండ్స్ చూడండి. ఈ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త వారు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. లంగావాణి బ్లౌజ్ కోసము బాహుబలి హ్యాండ్స్ అయితే కుడుతున్నాను. ఫస్ట్ మనం లైనింగ్ని ఎల్బో హ్యాండ్స్గా కట్ చేసుకోవాలి. బాహుబలి హ్యాండ్స్ కుట్టుకోవడం కోసం ఇలాగైతే బార్డర్ తీసుకోవాలండి. బార్డరు మనము బ్లౌజ్ హ్యాండ్స్ రౌండ్ మనకి సపోజు ఐదు ఇంచులు ఉందనుకో, దానిలో రెండు ఇంచులు కలుపుకుంటాం కదా, మొత్తం ఏడు ఇంచులు తీసుకోవాలి. ఏడు ఇంచులు పొడవు అనేది తీసుకోవాలి. వెడల్పు అయితే మనకు ఎంత వచ్చిందో అంతనే తీసుకోవాలండి. దాన్ని అయితే బార్డర్ ఎంత తీసుకున్నామో దానికంటే మరి కొంచెం, అంటే ఎంత బార్డర్ అయితే దానికి మరింతగా క్లాత్ అయితే తీసుకోవాలండి కుచ్చులు పెట్టుకోవడానికి. ఈ విధంగా అయితే పాయింట్ పెట్టుకోవాలి. మిడిల్ పాయింట్ ఇటు మూడు ఇంచీలు అటు మూడు ఇంచీలు పాయింట్ పెట్టుకోవాలి చాక్తో. రెండు హ్యాండ్స్కి ఒకే విధంగా ఇలా అయితే చాక్తో మనము పాయింట్లు పెట్టుకోవాలండి. ఇలా సెంటర్ పాయింట్ పెట్టుకొని పెట్టుకున్న తర్వాత మనమైతే ఈ విధంగా అయితే కుచ్చులు పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే చాక్తో మనం కొలుసుకుంటూ పెట్టుకున్నామో పాయింట్ అనేది అక్కడి నుంచి అంటూ మిడిల్ పాయింట్ మిడిల్ పాయింట్ అనేది కలవాలండి. మెయిన్ క్లాత్కి అలాగే బార్డర్కి రెండు సమంగా కలిసినట్టుగా అయితే చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా చిన్నగా కుచ్చులు పెట్టుకుంటే మనకి పప్పు అనేది నీట్గా వస్తుంది. చూడండి, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను. ఎలాగైతే చాలా చిన్న చిన్నగా పెడుతున్నాను. ఇక్కడ మనము సెంటర్ పాయింట్ పెట్టుకున్నాం కదా, ఆ పాయింట్ ఈ కుచ్చులు పెట్టుకున్న క్లాత్కి రెండు అయితే సమంగా మ్యాచ్ అవ్వాలి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం అలాగా పాయింట్ అనేది పెట్టుకుంటే క్లాత్ ఎక్కడి వరకు కావాలంటే కుచ్చులు అక్కడి వరకు మనం పెట్టుకుంటే సరిగ్గా సరిపోతుంది. చూడ చూసారా, నేను ఎంత క్లాత్ని తీసుకున్నానో దాన్ని అయితే మొత్తాన్ని కుచ్చులు అయితే పెట్టేశాను. ఇలా పాయింట్ పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, దీనిపైన అయితే మరో కుట్టుని వేసుకోవాలి. నీట్గా ఉంటుంది, అలాగే ఊడకుండా కూడా ఉంటుందండి. చూడండి, నెమ్మదిగా మనము క్లాత్ని జరుపుకుంటూ కుచ్చుల పైన ఇలాగా కుట్టని చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేసుకున్నాం కదా హ్యాండ్స్ కోసము, దాన్ని అయితే ఫస్ట్ మనము జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ రెండు పీసులు వచ్చాయి కదా, దాన్ని అయితే జాయింట్ చేసుకుంటున్నాను చూడండి. అంటే ఇక్కడ కొద్దిగా సరిపోలేదు హ్యాండ్స్ కోసము, అందుకని రెండు పీసులు అని చెప్తున్నాను. ఇలా జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ దీనిపైన అయినా మరో కుట్టిన వేసుకోవాలి. రెండు హ్యాండ్స్ అదేవిధంగా ఒక సైడ్ అయితే మనకి జాయింట్ వచ్చింది. ఇలా జాయింట్ చేసిన తర్వాత మధ్యన మళ్ళీ కుట్టని వేసుకోవాలండి. వేసిన తర్వాత రెండు హ్యాండ్స్ని పట్టుకుంటూ మనకు సమంగా వచ్చేటట్టు అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకి ఎప్పుడైనా హ్యాండ్స్కి అని క్లాత్ సరిపోతే ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ నీట్గా ఇలా సెంటర్ పాయింట్ వచ్చినట్టుగా అయితే మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే మనకు హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు మనం ఫ్రంట్లో అయితే లోతు తీసుకుందామా. ఇక్కడ ఫ్రంట్లో అయితే మనం తెలియడానికి కోసము సెంటర్ పాయింట్ అయితే ఒకటి పెట్టుకున్నాను, కట్ పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ నేను ఎలా జాయింట్ చేస్తానో చూడండి. అంటే లైనింగ్ క్లాత్ మీద ఎలా కుచ్చులు అనేది పెడతానో. ఇప్పుడు కింద వైపు అయితే మనం కుట్టు అనేది వేసుకొని ఈ క్లాత్ని అయితే రివర్స్ చేసుకోవాలి. ఫస్ట్ దీనిపైన మరో కుట్టుని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దీనిపైన మరో కుట్టుని వేసుకున్న తర్వాత మనకి పైన అయితే కుచ్చులకి క్లాత్ అనేది వదిలాం కదా, దాన్ని అయితే సర్దుకుంటూ నీట్గా కుచ్చులు అనేవి మనం పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, చూసుకుంటూ అయితే నీట్గా పెట్టుకోవాలి. ఇక్కడ సెంటర్ పాయింట్ నుంచి రెండున్నర ఇంచీలు ఇటు సైడు అటు సైడ్ రెండున్నర రెండున్నర టేప్ మనం చాక్తో అయితే గీత అనేది పెట్టుకోవాలండి. దానిపైన అయితే మనం కుచ్చులు పెట్టుకోవాలి. మనకి పైన ఎంత క్లాత్ అనేది ఉంది దాన్ని అయితే నీట్గా సర్దుకుంటూ చిన్న చిన్నగా కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. క్లాత్ని సర్దుకుంటూ అయితే నీట్గా కుచ్చులు పెట్టుకోవాలి. మనము ఫస్ట్ పైన అయితే ఒక పాయింట్ అనేది పెట్టుకున్నాం, కట్ పెట్టుకున్నాం కదా, ఆ కట్టు అలాగే లైనింగ్ క్లాత్ కట్టు రెండు మ్యాచ్ అవ్వాలండి. ఫ్రంట్ షేప్లో నీట్గా ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. చూడండి, నేను ఈ విధంగా అయితే నీట్గా సర్దుకుంటూ కుచ్చులు అయితే పెడుతున్నాను. ఈ విధంగా అయితే మొత్తం క్లాత్ని జరుపుకుంటూ కుచ్చులని పెట్టుకుంటే హ్యాండ్స్లో నీట్గా పప్పు అనేది నీట్గా వస్తుంది. చూడండి, చాలా నెమ్మదిగా కుట్టుకోవాలి ఇక్కడ పైన కుట్టేటప్పుడు. ఇప్పుడైతే మనము ఒక హ్యాండ్స్ కుట్టాము, చూసారా ఎలాగ నీట్గా కుచ్చులు అనేవి నీట్గా వచ్చాయి, చక్కగా వచ్చాయి. అలాగే వేసుకున్న తర్వాత నీట్గా వస్తుందండి. రెండో హ్యాండ్స్ కూడా అదే విధంగా కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా అయితే క్లాత్ని సర్దుకుంటూ కుట్టాలండి. ఇక్కడ చూడండి, మీకు దగ్గర నుంచి కూడా ఒకసారి చూపిస్తాను. సేమ్ అదే విధంగా నేను టేప్తో కొలుచుకుంటూ అయితే ఇలా పెట్టుకున్నాను. మనము సెంటర్ పాయింట్ పెట్టుకుంటాం కదా, అక్కడ నుంచి రెండు ఇంచీలు రెండున్నర ఇంచీలు అటు సైడు, రెండున్నర ఇంచీలు ఇటు సైడు పాయింట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా నీట్గా క్లాత్ని సర్దుకుంటూ అయితే నీట్గా మనం కుచ్చులు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను క్లాత్ని ఎలా సర్దుకుంటూ నెమ్మదిగా కుచ్చులు పెట్టుకుంటున్నాను. మీకు దగ్గర నుంచి కూడా ఒకసారి చూపిస్తున్నాను. చూడండి, సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్స్ కూడా మనం కుచ్చులు పెట్టుకున్న తర్వాత మనం హ్యా బ్లౌజ్లో హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా మనం క్లాత్ ఎక్కువ వదులుతాం కదా, దాన్ని అయితే నీట్గా సర్దుకుంటూ ఇలా పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే రెండు హ్యాండ్స్లు కుట్టడం అయిపోయిందండి. ఇప్పుడు మిగతా క్లాత్ని అయితే మనం కట్ చేసుకుందామా. కట్ చేసుకున్నాక ఎలా వచ్చిందండి మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, చివరిలో ఇలా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా ఎంత నీట్గా వచ్చిందో. మీరు కూడా కొత్తగా ఇలా టైలరింగ్ చేస్తున్నట్టుగా అయితే ఒకసారి ట్రై చేయండి. చూడండి బాహుబలి hands ట్రెండింగు. ఇలాగా లంగా జాకెట్ల మీద, లంగా వాణీల మీద, అలాగే బ్లౌజులు, చీర బ్లౌజుల మీద కూడా వేసుకుంటారు. చాలా బాగుంటాయండి. న్యూ మోడలు చూడండి, రెండు హ్యాండ్స్లు మనం కుట్టేసాము. ఇప్పుడు బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. ఈ బ్లౌజ్లో ఫ్రంట్ షేపు పాన్ షేప్ ఇచ్చానండి. అలాగే బ్యాక్ డ్రాప్ షేపు చూడండి, బోట్ నెక్లా పెట్టి డ్రాప్ షేప్ అయితే పెట్టాను. బ్యాక్ హుక్స్లు డోరీస్ పెట్టుకొని ఇలాగ హ్యాంగింగ్స్ అనేవి కుట్టుకున్నాను క్లాత్తో. చూడండి, ఈ విధంగా కుడితే లెహంగా మీద చాలా మ్యాచింగ్గా ఉంటుంది. చూడండి, లెహంగాకి మ్యాచింగ్గా నేనైతే ఇలా హ్యాంగింగ్ అని కుట్టాను. ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్ కుట్టానండి. ఈ క్లాత్ అయితే ఆన్లైన్లో బుక్ చేశారు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. చాలా అంటే క్లాత్ నీట్గా ఉంది. అలాగే అంటే కొన్ని క్లాత్లు ఇలా పీసులా వస్తాయి కదా, అలా కాకుండా చాలా బాగుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. అలాగే చిన్న పాపకు కూడా సేమ్ అదే విధంగా బుక్ చేశారు. చాలా బాగుంది. చూడండి, లెహంగా బ్లౌజ్ అయితే ఈ విధంగా నేను స్టిచ్ చేశాను. డ్రాప్ షేప్లో ఎంత బాగుంది కదా. ఇగో లెహంగా అయితే చూపిస్తున్నాను మీకు. ఈ హ్యాంగింగ్ అయితే న్యూ మోడల్ హ్యాంగింగ్ అండి. తక్యా హ్యాంగింగ్స్ అంటారు. చాలా బాగుంది. చూడండి, లంగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. పొడవుగా ఉంది. నేనైతే ఇక్కడ ట్రక్ వేసాను. చూడండి ఎంత గెహరా వచ్చిందో, చాలా బాగుంది. ఈ హ్యాంగింగ్ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. లంగా హ్యాంగింగ్స్ న్యూ మోడలు చాలా బాగుంది, చాలా సూపర్గా వచ్చింది. దీనిపైన వాణి కూడా రెడ్గా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా సూపరు. అలాగే చిన్న పాపకు కూడా సేమ్ అదే విధంగా చూడండి. ఇదైతే ఎయిట్ ఇయర్ అంటే సెవెన్ ఎయిట్ ఇయర్ ఉంటుంది బేబీ. చాలా బాగా వచ్చిందండి. నేను సింపుల్గా అయితే ఇలా కుట్టాను. దీనికి కూడా టక్ వేశాను, కానీ బయట కనిపించకుండా లోపల నుంచి అయితే ట్రక్స్ పెట్టానండి. చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకొని ఈ విధంగా అయితే కుట్టాను. ఇలా మనం లైనింగ్ వేసి కుట్టుకుంటే మన లోపల వేరే లెహంగా వేసుకోకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ట్రక్స్ ఎలాగా లోపల వైపు ఎలా కుట్టాను, దీనికి కూడా లైనింగ్ వేసి కుట్టాను. రెండు ఒకేసారి అయినట్టుగా ఉంటుందండి, అందుకని నేనైతే లైనింగ్ వేసి కుట్టాను. చూడండి, లోపల నుంచి అయితే ట్రక్స్ వేసాను, బయటకు అస్సలు కనిపించదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బార్డర్కి సమంగా అయితే నీట్గా వచ్చింది. చిన్నపిల్లలు లెహంగాలు కుట్టినప్పుడు ఇలా కనుక టక్స్ వేసుకుంటే నీట్గా ఉంటుందండి. అలాగే వాళ్ళకి కొంతమందికి పిల్లలకైతే అసలు నచ్చదు, పైకి ఇలాగా వేరే మడతలా కనిపిస్తుంది కదా, అది పిల్లలకి నచ్చదు. వాళ్ళు చాలా అల్లరి పెడుతూ ఉంటారు కదా, ఈ విధంగా కుడితే చాలా నీట్గా వస్తుంది. అది పాపకి హ్యాండ్స్ కూడా బ్లౌజ్ హ్యాండ్కి ఈ విధంగా పెట్టాను. హ్యాండ్స్ కుచ్చులు, ఇవి పఫ్ హ్యాండ్స్, అవి బాహుబలి hands.
సైడ్ కట్ కూడా పెట్టానండి. లాన్ లైనింగ్ వేసి అలాగే లేస్ పెట్టాను. స్టార్ నెక్, ఫ్రంట్లో స్టార్ నెక్, బ్యాక్లో అయితే స్క్వేర్ నెక్, బ్యాక్ హుక్స్లు చూడండి. బ్యాక్లో ఇలాగ థ్రెడ్ పెట్టాను, రెడీమేడ్ థ్రెడ్ హ్యాంగింగు. ఈ విధంగా అయితే లెహంగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. ఇది పొడవుది, చిన్న పాపది. చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది. రెడీమేడ్ థ్రెడ్ అండి ఇది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది కూడా ఆన్లైన్లో బుక్ చేశారు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. రక్షాబంధన్ స్పెషల్ డ్రెస్సులు అయితే ఎలా ఉన్నాయి, నేను కుట్టిన బ్లౌజులు మీకు ఎలా అనిపించాయి? మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ చాలా thank you అండి. మీరు కనుక సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ముందుకి మంచి డిజైన్స్ కుట్టాలని, ఇంకా మంచి మంచి డిజైన్స్ మీకు చూపించాలని నాకు కూడా అనిపిస్తుందండి. Thank you for watching my video. Thank you అండి. బాయ్.